నివేదయామి. ఓం నమో విష్ణాయ నమః, మహావిష్ణాయ నమః, సదావిష్ణాయ నమః, నారాయణాయ నమః, ముత్యాలదేవి నమః. నారికేళ సకలాం నివేదయామి. అదబ్ధాయోసే తదనో హవిజన్న పిదంగృణో సెగ్గోస వసోన్మే గోపాయ వివాదో ఏతి దిక్పదః. శ్రీ ముత్యా శ్రీ దేవదేవి నమః, ముత్యాలదేవి నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. అర్ఘ్యాజనాదీన్ సమర్పయామి.
కవర్ చేస్తావా?
సర్వస్తోమోది రాత్రవత్న మార్గ సర్వస్యాబ్జే సర్వసిచ్చే సర్వమేతేనాత్మ సర్వం చేతి సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని పూజయామి. అమ్మవారిని వేయండి. మీ యొక్క పేరు, మీ గోత్రము, మీ పెళ్ళైపోతే భర్త పేరు, పిల్లల పేర్లు చెప్పుకుని ఆ పుష్పాలు అమ్మవారి దగ్గర వేసేయండి. రెండు అక్షరాలు చేతిలో తీసుకుని కాసిని నీళ్లు చేతిలో పోసుకుని ఆ నీళ్లు పక్కకు వదిలేసి అక్షరం మాత్రం అమ్మవారి దగ్గర వేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప జనార్దని యద్మయమయా దేవి పరిపూర్ణం దోస్తే కరుణమయా కృతేన భగవాన్ సర్వాత్మక శ్రీ ముత్యాలదేవి నమః. సుప్రీత సుప్రసన్న. ఆ పూజ చేసిన కుంకుమ మీరు పెట్టుకుని మీ పక్కన ఎవరికైతే పెడతారో వారితో తిరిగి పెట్టించుకోండి. వారిని మహాలక్ష్మి స్వరూపంగా చూస్తూ వారికి ఆ కుంకుమ బొట్టు పెట్టి మీరు కూడా ఆ కుంకుమ బొట్టు పెట్టించుకోండి వారితో. సుమంగళీర్యం సౌభాగ్యమసేత్వాయాదాసం విపరీతన. వారితో రెండు అక్షరాలు వేసి వేయించుకోండి. పెద్దవాళ్ళతో రెండు అక్షరాలు వేయించుకోండి. చిన్నవాళ్ళైతే మీరు వేయద్దు. పానకం ఇచ్చాము, ఆ పానకం తీర్థంగా తీసుకోండి. అందరికీ పానకం ఇచ్చాము, ఆ పానకం తీర్థంగా తీసుకోండి. హలో అమ్మా, కొంచెం పనిలో పూజ కార్యక్రమాల హడావిడిలో ఉన్నామమ్మా. ఈ నాలుగు రోజులు కొంచెం బిజీ.
ఓం ముత్యాలదేవి నమః. సర్వజరాన్ని సమర్పయామి. దేవి ఆదిలక్ష్మీ నమః, రాజ్యలక్ష్మీ నమః, భోగలక్ష్మీ నమః, సంతానలక్ష్మీ నమః, ధనలక్ష్మీ నమః, ధాన్యలక్ష్మీ నమః. శత్రు సం తేనాగమైమానసేంద్ర పూర్వే సాధ్యాసం దేవాః యదా భావాయితా దేవాస్వే స్వే స్థానం గచ్చంతు గమనార్థం క్షేమాయ పునః ఆగమనాయ చ. ఆ దేవాలయంలో నేటి వరకు దేవాలయం ప్రతిష్ఠ అయ్యి నేటికి పదిహేనవ సంవత్సరం పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ ముత్యాలమ్మ వారి సన్నిధిలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమం సామూహికంగా మహిళల చేత దిగ్విజయంగా ఈరోజు దేవస్థానం వారు జరిపించారు. కావున ఈ భక్తులందరూ కూడా అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దివ్య కృపను పొంది తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ దేవాలయ దినదిన ప్రవర్ధమానాభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. స్వస్తి.
ముత్యాలమ్మ తల్లి దేవి నమః. స్థానిక ఇంగ్లీష్ పాలెం మచిలీపట్నం ఇంగ్లీష్ పాలెం వేంచేసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ తల్లి దేవాలయం ఈ రోజుకి సరిగ్గా పదిహేనవ వార్షికోత్సవం జరుగుతున్నది. ఇందు సర్వం ఇందు సందర్భంగా సామూహిక కుంకుమార్చనలు ఆలయ కమిటీ వారు జరిపించారు. అందరూ ఆ ఆలయ కమిటీ కుంకుమార్చనకి కావాల్సిన సామాగ్రి అంతా ఆలయ కమిటీ వారే సమర్పించారు. ఈ కార్యక్రమం చాలా అత్యంత వైభవంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై ముత్యాలమ్మ తల్లి.